నంద్యాల జిల్లా వ్యాప్తంగా వినాయక చవితి పండుగ సందర్భంగా గణనాథుల కొలువు ఘనంగా నిర్వహించారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా వినాయక చవితి పండుగ వేడుకలు ఘనంగా శనివారం నిర్వహించారు. పట్టణం, పల్లె, వాడవాడల వినాయక విగ్రహాలు కొలువుదీర్చారు. వివిధ రూపాలలో భక్తులను ఆకర్షించే విగ్రహాలను మండపాలలో ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మండపాల వద్ద భక్తుల కోలాహలం నెలకొన్నది. పిల్లలు, పెద్దలు కలిసికట్టుగా వినోద కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఆనాడు బాలగంగాధర తిలక్ జాతి ఐక్యత కోసం ప్రారంభించిన వినాయక విగ్రహాల ఏర్పాటు నేడు దేశవ్యాప్తంగా ఒక పండుగలా కొనసాగుతోంది. సనాతన హిందూ ధర్మానికి వినాయక చవితి చిహ్నంగా మారింది. దీంతో ఇంటింటా వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసుకుని భక్తి శ్రద్ధలతో వినాయక నిమజ్జనం చేపట్టడం సాంప్రదాయకంగా వస్తుంది. నంద్యాల పట్టణంలోని పలు ప్రాంతాలలో ఏర్పాటు చేసిన వినాయక మండపాలు పలువురిని ఆకర్షిస్తున్నాయి. నంద్యాల పట్టణంలోని కషెట్టి సుబ్బమ్మ బాలాజీ మర్చెంట్స్ కమిటీ కళ్యాణ మండపం నందు 38వ వార్షికోత్సవం సందర్భంగా ప్రత్యేక విగ్రహం ఏర్పాటు చేశారు. కమిటీ సభ్యులు ఈ సంవత్సరం పర్యావరణ పరిరక్షణ మహాగణపతి అడవి సంరక్షకుడు, పర్యావరణ పరిరక్షకుడుగా దివి నుంచి భూమి దిగివచ్చి అడవిలో నివసిస్తూ గజవాహనుడై పర్యావరణాన్ని పరిరక్షిస్తున్న గణనాథునిగా ఈ సంవత్సరం ఏర్పాటు చేయడం జరిగింది. గత 9 సంవత్సరాలుగా పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి విగ్రహాలను ఏర్పాటు చేస్తున్నారు. బనగానపల్లె మండలం టంగుటూరు గ్రామానికి చెందిన కుమ్మరి మద్దిలేటి 3 నెలలుగా మట్టి విగ్రహాన్ని తయారు చేశారు. కమిటీ సభ్యులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం 1500 మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో కమిటీ సభ్యులు కృష్ణమూర్తి, కార్యదర్శి నారాయణ, సురేష్ బాబు పలువురు పాల్గొన్నారు.
అడవిని సంరక్షించలేకపోవడము, అడవిలో కూడా చెట్లు నరుకుతూ పోవడం వల్లనే ఇలాంటి విపత్తు రావడం వలన రాబోయే రోజుల్లో ఇలాంటి విపత్తు జరగకుండా అడవి సంరక్షకుడికై గజవాహనునిగా గజనాథుడు అడవిని సంరక్షిస్తూ పర్యావరణాన్ని కాపాడుతూ ఈ సంవత్సరం కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగినది.
అదేవిధంగా చాందువాడ భారత్ హై స్కూల్ వద్ద శివశివ గణేష్ మండపం ఏర్పాటు చేశారు. స్థానికులు పెద్ద సంఖ్యలో పాల్గొని వినాయకునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నంద్యాల పట్టణం నీలి వీధిలో మహారాజా బాలగణేష్ కమిటీ ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు నిర్వహించారు.
నంద్యాల ఏకలవ్య నగర్ నందు కాలనీ వాసులు వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఆత్మకూరు బస్టాండులో వెలసిన శ్రీరామ యువసేన ఆధ్వర్యంలో వినాయక మండపం ఏర్పాటు చేశారు. టీడీపీ నాయకుడు ఎన్ఎండి ఫయాజ్ పాల్గొని పూజలు నిర్వహించారు. నంద్యాల బొంతల వీధిలో విఘ్నరాజు గణేష్ యూత్ ఆధ్వర్యంలో గణేష్ మండపం ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మణికంఠ ఆధ్వర్యంలో 11వ వార్షికోత్సవం నిర్వహించారు. నంద్యాల పట్టణం కోటా వీధి నందు మహానందీశ్వర స్వామి ఆలయం నందు 22వ వార్షికోత్సవం సందర్భంగా వినాయక విగ్రహం ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నంద్యాల పొన్నాపురం కాలనీలో మున్నా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రుద్ర గణేష్ గణపతికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. 27వ వార్షికోత్సవం ఘనంగా జరిపారు. మండపం వద్ద అన్నదాన కార్యక్రమం చేపట్టారు. నంద్యాల బైర్మల్ వీధిలో గజానన్ మహారాజ్ అసోసియేషన్ మరియు పవన్ కళ్యాణ్ చైతన్య ఆధ్వర్యంలో 22వ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు.
పూరి అమ్మాయి కదా.
కాదు, అబ్బాయి.
అతడు సినిమాలో ఏం పేరు?
ఆ పూరి వేరు.
నంద్యాల చిత్తులూరి వారి బాల గణేష్ యూత్ ఆధ్వర్యంలో విద్యా గణపతిని ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నంద్యాల స్వామి నేత్రాలయం వద్ద శ్రీ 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 వరసిద్ధి వినాయక యూత్ ఆధ్వర్యంలో 18వ వార్షికోత్సవం సందర్భంగా నెమలి ఆకారంలో లడ్డూ ప్రసాదం తయారు చేయించి ఉంచారు. 18వ వార్షికోత్సవం సందర్భంగా 18 అడుగుల వినాయకుడు, 18 కేజీల లడ్డూ ప్రసాదాన్ని ఏర్పాటు చేశారు. నంద్యాల గుడిపాటిగడ్డ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం వద్ద యంగ్ రాయల్ ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యంలో మట్టి వినాయక విగ్రహం ఏర్పాటు చేసి 11వ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు.
నంద్యాల పప్పుల బట్టి బజార్ నందు శ్రీ లక్ష్మీ గణేష్ యూత్ ఆధ్వర్యంలో 16 అడుగుల కుమారస్వామి వినాయకుడి విగ్రహాన్ని ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
కపిలాయ నమః అర్కపత్రం సమర్పయామి. గణేశాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః.
నంద్యాల ఆత్మకూరు బస్టాండ్లోని శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం నందు ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. నంద్యాల అల్లూరయ్య బంక్ వద్ద millennium Sai Ganesh Shivaji friends youth ఆధ్వర్యంలో 10వ వార్షికోత్సవం సందర్భంగా మహిళలు చిన్న చెరువు నుంచి నీళ్లు మరియు లడ్డూని తీసుకుని వచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
నేను మీ పల్లవి గౌడ.
నేను మీ Akhil Shetty,
So don't forget to subscribe Nandyal Communications.
Nandyal Communications.